దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క మహాకృపను బట్టి మరోసారి మీతో మాట్లాడేటువంటి అవకాశం ప్రభువారు అనుగ్రహించారు. కీర్తనల గ్రంథం మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. మొట్టమొదటి కీర్తన, రెండవ కీర్తన మనం ధ్యానం చేస్తాం. ఈరోజు మూడవ కీర్తన కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ కీర్తన గ్రంథంలో ఐదు స్కంధాలు ఉన్నాయని, మొట్టమొదటి స్కంధం ఒకటవ అధ్యాయం నుండి నలభై ఒకటవ అధ్యాయం వరకు, ఒకటవ కీర్తన నుండి నలభై ఒకటవ కీర్తన వరకు, రెండవ స్కంధం నలభై రెండు నుంచి డెబ్భై రెండు వరకు, మూడవ స్కంధము డెబ్భై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు, నాలుగవ స్కంధము తొంభై నుండి నూట ఆరు వరకు, ఐదవ స్కంధము నూట ఏడు నుండి నూట యాభై వరకు, ఈ విధంగా ఐదు స్కంధాలుగా విభజించబడి ఉన్నాయని మనం మొట్టమొదటి కీర్తన చదువుతున్నప్పుడే మనం ధ్యానం చేసాం. ఈరోజు మూడవ కీర్తన మనం ధ్యానం చేద్దాం. మూడవ కీర్తన వచనం వెంబడి వచనం చదువుతూ, ఈ కీర్తన పైభాగంలో అబ్షాలోము తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. దావీదు అనబడినటువంటి ఆ భక్తుని గురించి మనం పరిచయం అక్కర్లేనటువంటి భక్తుడు బైబిల్ గ్రంథంలో. అంత గొప్ప భక్తుడు, అంత చక్కని దేవుని ఆరాధన చేసినటువంటి వ్యక్తి, గొర్రెల కాపరిగా తన జీవితాన్ని ప్రారంభించి రాజుగా తన యొక్క జీవితంలో అత్యంత అద్భుతమైనటువంటి రాజుగా ఉన్నాడని బైబిల్ గ్రంథంలో చరిత్రలో మనం చూస్తాం. అలాంటి రాజు తన కుమారుడైనటువంటి అబ్షాలోము వలన పారిపోయినటువంటి అనుభవంలో ఉన్నాడు. ఆ పారిపోయినటువంటి సందర్భంలో దావీదు అనబడినటువంటి మరి భక్తుడు వ్రాసినటువంటి కీర్తన ఈ మూడవ కీర్తన. ఇప్పుడు మనం వచనం బొంబడి వచనం చదువుకుంటూ ఈ సందర్భం గురించి మనం ఆలోచన చేద్దాం. అంటాడు, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు అని చెప్పి బైబిల్లో మొదటి వచనంలో ఈ కీర్తనలో వ్రాస్తాడు. యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు. ఈ దావీదుకి తన యొక్క జీవితంలో పోరాటం, ఆత్మీయ పోరాటం, బ్రతుకులో ప్రతిరోజు ఒక పోరాటం లాంటి అనుభవాన్ని ఈ దావీదు చూస్తూ వచ్చాడు. దావీదు చిన్నప్పటి నుండి కూడా సింహం మీద పోరాటం, ఎలుగుబంటి మీద పోరాటం, గొలియాతు మీద పోరాటం, శత్రువులందరి మీద పోరాటం, విజయం సాధించాడు. ఆఖరికి తన కుమారుడైనటువంటి అబ్షాలోము మీద కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడడం శోచనీయం, చాలా శోచనీయం. మరి మీరు అడగొచ్చు, దేవుడు దావీదు పక్షంగా ఉన్నాడు కదా, దేవుడు దావీదుని మరి ఎందుకని తన కుమారుడు తరుముతుంటే ఊరుకున్నాడు అని అడగొచ్చు. లేదా అబ్షాలోము అనేటువంటి తన కుమారుడు దావీదును తరుముతున్నా కానీ దేవుడిని ఆధారం చేసుకున్నటువంటి ఈ యొక్క దావీదుకి ఎందుకని ఈ స్థితి వచ్చింది, దేవుడు ఎందుకని అనుమతించాడు అని మీలో కొంతమంది అడగొచ్చు. మీరు ఒకసారి చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. దావీదు ఎవరు? చిన్నప్పుడే సింహాన్ని నోటిని చీల్చినటువంటి వ్యక్తి. దావీదు ఎవరు అని అంటే ఆ యొక్క ఎలుగుబంటిని చంపినటువంటి వ్యక్తి. దావీదు ఎవరంటే ఈ ఇజ్రాయేలీలందరూ కూడా భయపడి పారిపోతున్నప్పుడు, భయపడి మిన్నకుండిపోయినప్పుడు బాలుడైనటువంటి యవ్వనస్తుడైనటువంటి యొక్క దావీదు చిన్నప్పుడే గొల్యాతు మీద ఒంటరిగా యుద్ధం చేసినటువంటి వ్యక్తి. పోరాటాలు క్రొత్త కాదు, విజయాలు క్రొత్త కాదు, ఒంటరిగా ఉండడం క్రొత్త కాదు దావీదుకి. కానీ అబ్షాలోము అనబడినటువంటి తన కుమారుడు దావీదు మీద మరి కపటోపాయం చేసి దావీదునే చంపాలని, దావీదునే రాజ్యం లేకుండా చేయాలని ఆలోచన చేసినప్పుడు దావీదు అబ్షాలోము మీద ఎదురు తిరగలేదు. కారణం ఏంటో తెలుసా? ఒకవేళ దావీదు కనుక అబ్షాలోము వచ్చి తన అంతఃపురంలో దావీదు ఉన్నప్పుడు అబ్షాలోము యుద్ధానికి వస్తే అబ్షాలోముని సునాయాసంగా చంపేస్తాడు. ఎందుకంటే దావీదు గొల్యాతుని, ఆ సింహాన్ని, ఆ ఎలుగుబంటిని చంపినటువంటి వ్యక్తి ఈ యొక్క అబ్షాలోము ఒక లెక్క. అబ్షాలోము దావీదు ముందు ఒక బచ్చా. మీరు బచ్చా అనేటువంటి ఈ పదం వాడినందుకు మరోలా అనుకోవద్దు. బచ్చా అనే మాటకు హిందీలో పిల్లాడు అని అర్థం. మరి దావీదు తన చేతుల్లో పెరిగినటువంటి వాడు కదా అబ్షాలోము, తన చేతుల్లో ఆడించినటువంటి వాడు కదా, పిల్లాడు కదా నిజంగానే అబ్షాలోము. అలాంటి అబ్షాలోము దావీదుని చంపడానికి, దావీదుని ఆ యొక్క రాజుగా ఆ పదవీచ్యుతుడిని చేయడానికి సిద్ధపడిపోయాడు. అప్పుడు దావీదు అంతఃపురం నుంచి పారిపోతున్నాడు. ఎందుకంటే ఒకవేళ అబ్షాలోమునే కనుక దావీదు చంపేస్తే ఈ అధ్యాయం మరి రాయ్ ఉండే ఉండేది కాదు. అంతేకాదు, దావీదు గురించి నేను వ్యాఖ్యానం చేయాల్సి వస్తే ఏమని వ్యాఖ్యానం చేయాల్సి వచ్చినంటే తన కుమారుణ్ణే అధికారం కోసం చంపేశాడు దావీదు అని చేయాల్సి వచ్చును. అలాగ అవకాశం ఇవ్వలేదు దావీదు. దేవుని మీద ఆధారపడ్డాడు. తన యొక్క ఎక్కడ తన తన జీవితంలో ఎక్కడ పెరగాలో, ఎక్కడ నిలబడాలో తెలుసు, ఎక్కడ తగ్గాలో తెలుసు. అదే కదా ఆత్మీయత, అదే కదా దేవుని యొక్క సన్నిధానంలో ఈ దావీదు కలిగి ఉన్నటువంటి అనుభవం. సరే, ఈ యొక్క దావీదుని అబ్షాలోము చంపడానికని ప్రయత్నం చేశాడు. ఈ చరిత్ర అంతా సమూయేలు రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం నుంచి పదహారు పదిహేడు ఆ అధ్యాయాలలో మనకి పరిపూర్ణంగా కనిపిస్తుంది. ఈ సమూయేలు రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం నుంచి వరుసగా చదువుతుంటే దావీదు తన కుమారుడైనటువంటి అబ్షాలోము వలన ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడో చాలా స్పష్టంగా మనకు అక్కడ కనిపిస్తుంది.
ఈ సందర్భం మనకు బాగా అర్థం అవడం కోసం ఆ వచనాలు కూడా మీరు చదివితే ఈ కీర్తన మరింత అవగాహన కలిగేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ అబ్షాలోము ఆ దావీదు దగ్గరకు వచ్చేటువంటి ఆ ప్రజలందరినీ చాలా ప్రేమగా చేతులు మీదేసి ఆ ముద్దు పెట్టి ప్రేమ వలకపోసి వాళ్ళందరినీ కపటోపాయము చేత తన వారిగా చేసుకున్నాడు. చేసుకుని నేను మీకు రాజుగా ఉంటానని చెప్పి తనకు తానుగా ప్రకటించుకుని తన యొక్క ఫాలోవర్స్ని, తను కూడా ఉండేటువంటి వారిని కపటోపాయం చేత మంచి మాటల చేత తన లోబరుచుకున్నటువంటి వ్యక్తులను విస్తరింప చేసుకుంటున్నాడు అబ్షాలోము. అలాంటి పరిస్థితుల్లో అబ్షాలోము కళ్ళు పైకెక్కాయి. అబ్షాలోము దావీదు మీదే తిరుగుబాటు చేశాడు, తన తండ్రి అయినటువంటి దావీదు మీద. అబ్షాలోముకున్నది అధికార దాహం. అధికార దాహం చేత అబ్షాలోము తన తండ్రిని సైతం పదవీచ్యుతుణ్ణి చేయడానికి ఒక కుటుంబ సభ్యుడని కానీ, తన రక్తము అని కానీ, తన తండ్రిని కానీ ఇవేమీ గుర్తు తెచ్చుకోకుండా అబ్షాలోము అధికార మదము చేత, అధికార దాహం చేత పూర్తిగా నింపబడిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో దావీదు పారిపోతూ వ్రాసినటువంటి కీర్తన ఈ కీర్తన. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు పారిపోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? మీరు మీ యొక్క ఇంటి వారి నుండే సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? ఈ వీడియో చూస్తున్నటువంటి మీలో పిల్లల వలన, మీరు కన్న పిల్లల వలన ఇబ్బందులు, మీరు కన్న పిల్లల వలన శ్రమలు పాలైనటువంటి పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారా? అయితే దేవుడు అంటున్నాడు, దావీదుకు తోడుగా ఉన్న దేవుడు తోడుగా ఉండే దేవుడు అందరికీ కూడా. అయితే ఈ సమయంలో వాక్యాన్ని ఒక్కొక్క వచనాన్ని చదువుదాం. యెహోవా, నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచేవారు అనేకులు. నన్ను బాధించేవారు విస్తరించబడిపోయి ఉన్నారయ్యా. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది నన్ను బాధిస్తున్నారు, నన్ను అనేక మంది మరి ఇబ్బంది పెడుతున్నారు, నా మీదకు లేచేవారు అనేకులు ప్రభువా అని చెప్పి దేవుడి దగ్గర దావీదు చేస్తున్నాడు. రెండవ వచనం చదువుదాం. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయో దొరకదని నన్ను గూర్చి చెప్పేవారు అనేకులు. చాలామంది చెప్పుకుంటున్నారంట దావీదును గూర్చి, దేవుని వలన ఇతనికి ఏ మేలు దొరకదు, దేవుని వలన ఈ దావీదుకి రక్షణ ఏమీ దొరకదని ప్రజలు చెప్పుకుంటున్నారంట. ఎందుకంటే ఒకవేళ దేవుడే కనుక ఈ దావీదుకు తోడై ఉంటే సొంత కొడుకు అబ్షాలోము దావీదుని చంపడానికి వస్తాడా? దేవుడు ఊరుకుంటాడా? దేవుడు దావీదుకు తోడుగా లేడు, దేవుని యొక్క రక్షణ దావీదుకి లేదు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారంట. ఆ విషయం దావీదు చెవిని పడి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు దావీదు. ఏమనంటే, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు అని అంటాడు.
చాలామంది ఉన్నారట దావీదు దేవుని రక్షణ ఇక పొందలేడని చెప్పుకునేవారు. కానీ దావీదు యొక్క నిరీక్షణ, దావీదుకి దేవునికి ఉన్న సంబంధము ప్రజలకు ఎలా తెలుస్తోంది? ప్రజలు ఎలా గుర్తించగలరు? దావీదుకు వచ్చినటువంటి శ్రమను బట్టి ప్రజలు ఒక డిక్లరేషన్ చేసేస్తారు, దేవునికి దావీదుకి మధ్య సంబంధం తెగిపోయింది కాబోలు అని ఊహించుకుని. కానీ జరుగుతున్నటువంటి యథార్థమైనటువంటి విషయం మరొకలా ఉంది కదా. ఇక్కడ సెలా అని చిన్న మరి పదం రాయబడింది. నేను సెలా అనేటువంటి ఈ పదం మీద ఒక వీడియో చేశాను. మీకు అవకాశం ఉంటే ఇదిగో స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ వీడియోని మీరు తప్పకుండా చూడండి. సెలా అనేటువంటి ఈ వీడియో తప్పకుండా చూడండి. అంతేకాదు, ఇక్కడ మూడో వచనం చదువుతున్నాను. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. అంటే దావీదు ఇప్పుడు ఎలా ఉన్నాడన్నమాట? తల దించుకోవాల్సిన పరిస్థితి. తన యొక్క స్థితిలో, తన యొక్క జీవితంలో దావీదు తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకని? తన సొంత కుమారుడే దావీదుని పరుగులు పెట్టిస్తున్నాడు. తన సొంత కుమారుడైనటువంటి అబ్షాలోమే దావీదు యొక్క సింహాసనాన్ని పడగొట్టాలని చూస్తున్నాడు. కుమారుడికి తండ్రికి ఉండాల్సినటువంటి సత్సంబంధం ఎక్కడుంది భూమి మీద? దావీదుకి అబ్షాలోముకి మధ్య చాలా అగాధం లాంటి పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే కుమారుడైనటువంటి అబ్షాలోములో అధికార దాహం, అధికార దాహం, అధికార దాహం. ఈరోజు ప్రజలు గమనించాలి, ఈరోజు దేవుని యొక్క సంఘం గమనించాలి. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క కృపను బట్టి దావీదు ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ తన నిరీక్షణను కోల్పోలేదు, ఎక్కడా కోల్పోలేదు. అంతేకాదు, తండ్రి నుంచి తన యొక్క అధికారాన్ని, సింహాసనాన్ని లాక్కోవాలి అనుకునేటువంటి యొక్క భ్రష్టత్వం కలిగినటువంటి అబ్షాలోమును చూస్తే ఈరోజు లోకం గుర్తు వస్తుంది కదా. చాలామంది తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులు, తల్లిదండ్రుల యొక్క అధికారాలు కావాలని లాక్కునేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, లేదు లేదు, ఆ విధమైనటువంటి పద్ధతి మంచిది కాదు అని. ఎందుకంటే దేవుడు ఆ తండ్రికి ఇచ్చినప్పుడు ఆ తండ్రిది మరి ఎప్పుడో ఒకరోజు అబ్షాలోము అనుభవించే అవకాశం ఉంది కదా. తొందరపడ్డాడు అబ్షాలోము, చాలా తొందరపడ్డాడు. దావీదుని హింసిస్తున్నాడు, బాధ పెడుతున్నాడు, కన్నీళ్లు తెప్పిస్తున్నాడు, పారిపోయేలా చేస్తున్నాడు, చాలా ఇబ్బంది పెడుతున్నాడు. గమనించడం లేదు అబ్షాలోము. చూడండి, ఈరోజు మనం గమనిస్తే నాలుగవ వచనం చదువుతున్నాను. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఇంకా అంటాడు దావీదు, నా తల ఎత్తువానిగా నువ్వు ఉన్నావు అని అంటాడు. అంటే దేవుడు తల ఎత్తేవాడిగా దావీదు నమ్ముతున్నాడు. నేనంటున్నాను, నీవు తల దించుకోవాల్సిన పరిస్థితుల్లో ఇప్పుడున్నావా? ఆర్థిక పరమైనటువంటి, మానసిక పరమైనటువంటి, కుటుంబ ఇబ్బందులు వంటి, లేదా ఆరోగ్యపరమైనటువంటి ఏవేవో ఇబ్బందుల వలన నీవు తలదించుకున్నావా? తలదించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో వాటమిలో, వాటమి అంచున నీవున్నావా? నేను అంటున్నాను, నా దేవుడు, నేను ప్రకటిస్తున్నటువంటి నా ప్రభు అయినటువంటి దేవుడు తల ఎత్తువానిగా ఉన్నాడు. ఏ పరిస్థితుల్లో అయితే నువ్వు తలదించుకోవాల్సి వచ్చిందో నా ప్రభు అయినటువంటి దేవుడు నీ తల ఎత్తువానిగా ఉన్నాడు. నువ్వు చేయాల్సింది, దావీదు దేవుని మీద ఏ విధంగా ఆధారపడ్డాడో నీవు నేను ఆ విధంగా ఆధారపడాలి. ఇదే ఆత్మీయ జీవిత పోరాటం. ఒక వ్యక్తి తన యొక్క జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా దేవుని మీద ఆధారపడాలి. ఆఖరికి తన యొక్క సొంత కుటుంబం నుండే అనుకోని ఒక వ్యతిరేకత దావీదుకు వచ్చింది. తన కడుపున పుట్టినటువంటి సొంత కుమారుని నుండి అనుకోనటువంటి ఒక వ్యతిరేకత ఎదురొచ్చింది. అయినా దావీదు తన జీవితంలో దేవుణ్ణి దూషించలేదు, దేవుని మీద ఆధారపడడం మానలేదు. అంటాడు అంటాడు ఇంకా నాలుగు వచనంలో, ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిచ్చును. ప్రజలందరూ దేవుడికి దావీదికి మధ్య సంబంధం తెగిపోయింది, దేవుని వలన దావీదికి రక్షణ కలగదు అని ప్రజలు అనుకుంటుంటే దావీదు అంటున్నాడు, నేను ఎలుగెత్తి యెహోవాకు మొర్ర పెడితే ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిస్తాడు అని అంటున్నాడు. ఎంత విశ్వాసమో చూడండి. ప్రజల యొక్క ఆ ఆలోచనని, ప్రజల కామెంట్స్ని, ప్రజల యొక్క ఆ యొక్క సర్టిఫికెట్స్ని దావీదు కోరుకోలేదు. దావీదు దేవుని వైపు చూస్తున్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, ప్రియ చెల్లి, ప్రియ అమ్మ, ప్రియ తమ్ముడు, అన్నయ్య, దేవుని యొక్క సన్నిధిలో దేవుని వైపు చూడు. నీ పరిస్థితుల వైపు ఎందుకు చూస్తావు? నీ మీద వస్తున్నటువంటి కామెంట్స్ని నువ్వెందుకు పట్టించుకుంటున్నావు? నా దేవుడైనటువంటి ప్రభు వైపు చూడు, ఆయన నీ తల ఎత్తువానిగా ఉంటాడు. ఇంకా ఐదో వచనం చూస్తే, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకుని నిద్రపోయి మేలుకుందును. ఎప్పుడు అంటున్నాడు తెలుసా? పారిపోయేటప్పుడు అంటున్నాడు అంటున్నాడు యెహోవా నాకు ఆధారంగా ఉన్నాడు, కావున నేను పండుకుని నిద్రపోయి మేల్కొంటాను అని అంటున్నాడు.
ఏమండి, ఏదైనా సమస్య ఒకటి ఉందనుకోండి, వింటున్న మీరు నిద్రపోతారా? నిద్ర పడుతుందా అసలు? ఒకవేళ పడుకున్న మంచం మీద అటు ఇటు దొల్లుతారే కానీ నిద్ర పడుతుందా? దావీదు అంటున్నాడు, తన సొంత కుమారుడే తనను చంపడానికి పరుగులెత్తిస్తుంటే పారిపోతూ పారిపోతూ వ్రాసినటువంటి ఈ పాటలో అంటాడు, దేవుడే నాకు ఆధారం, యెహోవాయే నాకు ఆధారం, కాబట్టి నేను పండుకుని నిద్రపోయి మేల్కొంటాను అని అంటున్నాడు. అంటే పడుకోవడం వేరు, నిద్రపోవడం వేరు, మేల్కోవడం వేరు. మంచం మీద పడుకుంటారు కానీ నిద్రపోరు చాలామంది. పడుకుని నిద్రపోతారు కానీ ఇక లేవలేరు చాలామంది. కానీ దావీదు అంటాడు, నేను ప్రశాంతంగా హ్యాపీగా పడుకుంటాను, పడుకున్న తర్వాత నిద్రపోతాను, నిద్రపోయిన తర్వాత మరలా తిరిగి లేస్తాను, ఎందుకంటే యెహోవా నాకు ఆధారంగా ఉన్నాడు అని చెప్పి దావీదు పాడుతున్నాడు ఈ పాటని. ఎలాంటి సమయంలో పాడుతున్నాడంటే చాలా ఇబ్బందికరమైన సమయంలో, చాలా సిగ్గుపడాల్సిన సమయంలో, తల తల తన తల దించుకోవాల్సిన పరిస్థితుల్లో, ప్రాణాపాయం ఉన్న పరిస్థితుల్లో, సొంత కుమారుడే క్రూరంగా తండ్రిని హింసిస్తున్నటువంటి పరిస్థితుల్లో దావీదు అంటాడు, యెహోవాయే నాకు ఆధారం అని చెప్పి. ఇంకా ఆరో వచనం, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. అది దావీదు యొక్క గొప్పతనం. దేవుణ్ణి ఆధారంగా చేసుకున్న దావీదు అంటున్నాడు, నేను భయపడను, పదివేల మంది నా మీదకి వచ్చి దండెత్తొచ్చి మోహరించినా కానీ నేను భయపడను. ఎందుకంటే తన కుమారుడైనటువంటి అబ్షాలోము అనేక మందిని పోగు చేసుకుని విస్తరిస్తున్నారంట. తన యొక్క అబ్షాలోము యొక్క ఫాలోవర్స్ అంటే దావీదు యొక్క శత్రువులు విస్తరిస్తున్నారంట. వాళ్ళందరిని వెంట పెట్టుకుని దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తుంటే దావీదు అంటాడు, నేను పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినా కానీ నేను భయపడను, భయపడే వ్యక్తిని కాదు. మరి భయపడే వ్యక్తివి కాకపోతే నువ్వెందుకు పరుగు పెడుతున్నావు అని మీలో అడగ అడగొచ్చు. భయపడే వ్యక్తివి కాకపోతే నీ అంతఃపురంలోనే నీ ఇంట్లోనే నువ్వు ఉండొచ్చు కదా. కాదు కాదు, తన అంతఃపురంలోనే తన ఇంట్లోనే తను ఉంటే పదివేల మంది వస్తే దావీదు యుద్ధం చేయాల్సి వస్తే ఆ యుద్ధంలో అబ్షాలోము నిలువలేడో నిలువలేడో నిలువలేడో. అబ్షాలోము చచ్చిపోతే మనమే అంటాం, అధికారం కోసం తన సొంత కుమారుణ్ణి దావీదు చంపేశాడని. ఈరోజు అలాంటి అవకాశం ఇవ్వకుండా దావీదు తాను ఒక మెట్టు క్రిందకి దిగి అబ్షాలోము అలాగా విస్తరించబడినటువంటి క్రూరమైన ఆలోచన చేత, ఆ అధికార దాహం చేత, అధికార మదం చేత ఊగిపోతూ ఉండేటువంటి తన యొక్క కుమారుని యొక్క బృందానికి దూరంగా తొలగిపోయాడు.
కానీ తను అంటున్నాడు, నేను భయపడను అంటున్నాడు. చూడండి ఇంకా ఏడో వచనం, యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే. ఈ మాట వింటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. ప్రజలు ఏమనుకుంటున్నారు? యెహోవా వలన దావీదుకి రక్షణ కలుగదు అని ప్రజలు అనుకుంటుంటే దావీదు అంటాడు, యెహోవా లెమ్ము, నన్ను రక్షించు దేవా అని అంటూ అంటాడు, నా శత్రువులను దవడ ఎముక మీద కొట్టు అంటాడు. ఒక మాట మీరు వినే ఉంటారు, దవడ పగిలిపోద్ది, దవడ పేలిపోద్ది, దవడ పేలిపోద్ది మళ్ళీ అని మీరు ఎప్పుడైనా అన్నారా? లేకపోతే ఎవరైనా అనడం మీరు చూసారా? దవడ పేలిపోద్ది, దవడ పగిలిపోద్ది అని ఎప్పుడు అంటారు? ఇక తన యొక్క కోపం, తన యొక్క ఆవేశం అధికమైపోయినప్పుడు కదా. ఇంకా అంతే అంటాడు. ఇంకా అంటాడు, దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే. పళ్ళు రాలిపోతాయి, దవడ పేలిపోద్ది, దగ దవడ పగిలిపోద్ది. ఈ పదాలు దావీదు తన కొడుకుని డైరెక్ట్గా వాడడం లేదు, దేవుడికి చెప్తున్నాడు. శత్రువులకి దవడ మీద కొట్టాయా, శత్రువుల్ని పళ్ళు రాలగొట్టేయ్యా. చూసారా, ఇలా ప్రార్థన చేస్తున్నాడు. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నాడు. తన శత్రువులకు, దేవుని యొక్క శత్రువులకు శిక్ష కలగాలని దావీదు ఆశిస్తున్నాడు. దేవుని ప్రజలకు ఆశీర్వాదం కావాలని దావీదు ఆశిస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ తండ్రి కొడుకుల పరిస్థితులు మనకి కనిపిస్తాయి. తండ్రి దేవునిలో, తండ్రి అయినటువంటి దావీదు దేవునిలో ఆత్మీయ పోరాటం కలిగి ఉన్నాడు. కుమారుడైనటువంటి అబ్షాలోము దేవుణ్ణి విడిచిన వాడై, దేవుణ్ణి మరిచిన వాడై అధికార దాహంతో ఊగిపోతున్నాడు. ఒకవైపు అధికార దాహం, మరొక వైపు ఆత్మీయ పోరాటం. నీ జీవితంలో ఎటువైపు నువ్వు నిలవదలుచుకున్నావు? అబ్షాలోము కూడా చాలామంది జనాలు ఉన్నారు, దావీదు కూడా ప్రజలున్నారు. కానీ దావీదు కూడా దేవుడున్నాడు ప్రాముఖ్యంగా. అబ్షాలోము కూడా ఉన్నవారు అధికార దాహం, దావీదు కూడా ఉన్నవారు ఆత్మీయ పోరాటం. ఈరోజు ఎటువైపు నువ్వు నిలుస్తున్నావు? అధికార దాహమా? ఈ లోకంలో ఆ తండ్రి నుండి చేజిక్కించుకోవడానికి రకరకాల కుటిల ప్రయత్నాలు చేస్తున్నటువంటి అబ్షాలోము తన హృదయంలో ఇక దేవుడు తన మన కుటుంబం ప్రేమ ఆప్యాయత అనురాగం ఇవేమీ లేకుండా క్రూరంగా ప్రవర్తిస్తున్నాడు. దావీదైతే దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క నామాన్ని ఆరాధిస్తూ ఆధారం నీవే దేవా అని అంటున్నాడు.
అలా నీ సమస్యల మధ్యలో నీవు దేవుని ఆధారంగా చేసుకుని నీవు తలదించుకోవాల్సిన స్థితిలో ఉండి కూడా నా దేవుడు నా తల ఎత్తుతాడు అనేటువంటి ఒక నిరీక్షణలో ఉన్నట్లయితే దావీదును ఆశీర్వదించిన దేవుడు, దావీదుకు కృప చూపించినటువంటి దేవుడు, దావీదుకి సహాయం చేసిన దేవుడు నీకు నాకు కూడా సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక విషయం తెలుసా? తన కుమారుడైనటువంటి అబ్షాలోము ఎవరైతే దావీదుని హింసించాడో, బాధ పెట్టాడో, పరుగులెత్తించాడో అలాంటి తన కుమారుడైనటువంటి అబ్షాలోము చనిపోతే దావీదు ఎంత బాధపడ్డాడో తెలుసా? ఆ సమూయేలు రెండవ గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం చివరి వచనాల్లో చూస్తే కనిపించిన వాడిని అడుగుతాడు, అబ్షాలోము క్షేమంగా ఉన్నాడా? అబ్షాలోము ఎలా ఉన్నాడు? అబ్షాలోము ఎలా ఉన్నాడు అని అంటే తనకి వచ్చినటువంటి వర్తమానం అబ్షాలోము చనిపోయాడు అని చెప్పగానే దావీదు ఎంతో ఏడుస్తాడు, ఎంతో ఏడుస్తాడు. ముప్పై మూడో వచనం, అప్పుడు రాజు బహు కలతపడి గుమ్మమునకు పైగానున్న గద్దె ఎక్కిపోయి ఏడ్చుచు సంచరించుచు, నా కుమారుడు అబ్షాలోమా, నా కుమారుడు అబ్షాలోమా అని కేకలు వేయచ్చు, అయ్యో నా కుమారుడా, నీకు బదులుగా నేను చనిపోయిన యెడల ఎంత బాగుండును, నా కుమారుడు అబ్షాలోమా, నా కుమారుడా అని ఏడ్చుచు వచ్చాను అని చెప్పి వ్రాయబడింది. ఏ తండ్రికి ఇష్టమవుతుంది తన కుమారుడు ఆ విధమైనటువంటి చావు? ఈ సమూయేలు రెండవ గ్రంథం పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు మీరు చదివితే ఈ విషయాలన్నీ వ్రాయబడి ఉంటాయి, మీరు చదువుకోండి. నేను అంటాను, మన దేవుడు మనల్ని ప్రేమించేటువంటి తండ్రి, నిజమైనటువంటి తండ్రి. దేవుని యొక్క కృప, కాపుదల, సహాయము, సంరక్షణ మనకు నిత్యము ఉంటుంది. ఆయనకు మనం ఎదురు తిరిగినంత మాత్రాన ఆయన ప్రేమ మన నుండి తప్పించబడితే ఇప్పటికే మనం నాశనమైపోయి ఉండేవాళ్ళం. మనము రక్షించబడ్డానికి తండ్రిగా ఆయన ప్రేమ ఇంకా మన కోసం వేచి ఉంది. ఇంకా ప్రభు మన కోసం సిద్ధంగా ఉన్నారు. ఆయన ఈ లోకానికి శరీరధారిగా క్రీస్తు యేసు ప్రభుగా ఆయన సిలువలో మరణించి, మరి ఆయన రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆరోహణమయ్యాడు. ఆయన మరలా తిరిగి రానై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, ఆయన యొక్క మాట యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, ఆయన యొక్క పరిశుద్ధ రక్తమందు విశ్వాసం ఉంచినటువంటి వారికి విమోచన కలుగుతుంది. ఆ విమోచన ద్వారా పరలోక రాజ్యానికి, నిత్యత్వానికి వెళ్తాం. ఇది ఆత్మీయ జీవిత పోరాటం, అధికార దాహం కాదు, ఆత్మీయ జీవిత పోరాటం. ఆత్మీయ జీవిత పోరాటంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సింహాసనం మీద, నిత్య సింహాసనం మీద క్రీస్తు యేసు ప్రభు అనేటువంటి వరుని ప్రక్కన వధువుగా కూర్చునే అవకాశం వస్తుంది. దేవుడు అలాంటి గొప్ప స్థితిలోనికి సంఘములో ఉన్న ఈ సార్వత్రిక సంఘములో ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి ఆ సార్వత్రిక సంఘంలో మనము అందరం కూడా పాలుభాగస్తులుగా ఉండడానికి ప్రభువే సహాయం చేసి దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్. మీరు దయచేసి ఈ వీడియో మీకు ఆధ్యాత్మికంగా ఆశీర్వాదంగా ఉంది అని అనిపిస్తే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు గాస్పెల్ గఫూర్ షేక్ అనేటువంటి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ మీరు నొక్కి ప్రతి నోటిఫికేషన్, ప్రతి వీడియోకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీకు చేరే విధంగా మీరు సంసిద్ధులు కండి. మీరు ఈ పరిచర్యలో పాలు పొందండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమెన్. Thank you.